హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ చానల్ ఎల్గర ఎల్లు చీర అంత ఇన్ని ఇన్న యారూ ఛానల్ సబ్స్క్రైబ్ అందరూ దయవిట్టు సబ్స్క్రైబ్ మాకు నాలువతూ స్పెషల్ ఫ్యాన్సీ స్నాక్స్ డిఫరెంట్ మాట్ర్రెంట్ ఇది ఒక బీట్రూట్ తినీ ఆ బీట్రూట్ చిక్దా పెట్టు అదే ఉప్పు మతే ధనియా పౌడర్ గరం మసాలా మతే పెర్ పౌడర్ చాట్ మసాలా ఇష్టం ఆమె చన మిక్స్ ఇక్కడి ఆమె జీ స్వల్ప జీ హాకొండీ సోంపు కూడా హాకూ ఇూ ఆ ెస్ట్ బందూ మోదు అడిఫరెంటైర్లే అంతేబు నా కూడా మక్కుట్రె ఇష్ట చప్పాతి గోధి హిట్టలు కూడా మార్కౌదు మైదా హిట్టలు మాకూడు నూ చపాతి గోధి హిట్టలు మి ఫస్ట్ చపాతి హర్కోమల్ చపాతి అరీతీవల్ ఆ థర అదే స్వల్ప దప్ప అదే సాక తు తెబేడా ఇష్ట అర్కొండీని ఆమె గ్లాస్ అదే ఏమూ తర మార్కెట్ రౌండ్ షేప్ బల అదకెళ్ళు సన్ గ్లాస్ తగ్దించినీ ఆమె థర ತಂದುಬಿಟ್ಟು ಇದು ಇದೇ ಥರ ಹಾಗೇ ರೋಸ್ ಪೆಟಲ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಹಾಗೆ ಒಂದು ಹಾಗೇನೂ ಮಾಡ್ಬೋದು ಅಥವಾ ನಾನು ಈಗ ಮಾಡಿದ್ನಲ್ಲ ಬೀಟ್ರೋಟು ಅದಾಕಿ ಮಾಡಿದ ಮಾಡಿದ್ರು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಹೀಗೆ ಮಾಡಿದ್ರೆ ಸಾಸ್ ಜೊತೆ ತಿನ್ಬೋದು ಇದನ್ನ ಆಬಿಲ್ ಕೂಡ ಬೇಯಿಸ್ಬೋದು ನಾನು ಡೀಪ್ ಫ್ರೈ ಮಾಡಿದ್ದೀನಿ ಆಮೇಲೆ ಈ ಥರ ತಗೊಂಡು ಈ ಥರ ಒಂದ್ರ ಮೇಲೆ ಒಂದು ಇಕ್ಕೊಂಡು ಒಂದು ಸ್ವಲ್ಪ ಅದೇ ಸಹ ಸ್ವಲ್ಪ ಗ್ಯಾಪ್ ಇಟ್ಕೊಂಡು ಈ ಥರ ಅಣ್ಕೊಂಡಾಗ ಅಣ್ಕೊಂಡೋ ಥರ ಮಾಡಬೇಕು ನಾನೇನು ಮಾಡಿದೆ ಈಗ ಬೀಟ್ರೂಟ್ ಮಾಡಿದ್ನಲ್ಲ ಮಿಕ್ಸ್ ಅದನ್ನು ಇದಕ್ಕೆ ಈ ಥರ ಸವರ್ತಾಯಿದ್ದೀನಿ ಇದು ಮಾಡಿಲ್ಲ ಅಂದರೆ ಹಂಗೇನು ಕೂಡ ಮಾಡ್ಬೋದು ಹಾಗೇನೂ ಮಾಡಿದ್ದೀನಿ ಈ ಥರ ಮಾಡಿದೆ ಎರಡು ಮಾಡಿ ತೋರಿಸಿದ್ದೀನಿ తు చె అందరూ బసి బాగి తినూ గరి గరి ఆగో ఆమె మెత్కడె తణ్గ ఆమె తిందే యాకే బీట్రూట్ హాకిందో మెత్గా ఈరో పెట్రస్న ఈ ఎస్ చూప్రోల్ థర్ బ ఆమె అకస్మాత్తు ಇದು ಅದು ಕೆಳಗಡೆ ದಪ್ಪ ಇದೆ ಅಂತ ಅಂದರೆ ಅದನ್ನು ಬೇಕಾದ್ರೆ ತೆಗೆದು ಕೂಡ ನೋಡಿ ಈಗ ಇದು ಹಾಗೆ ಮಾಡಿದ್ದೀನಿ ಒಂದು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ಹಾಗೆ ಮಾಡಿರೋದು ಅದಕ್ಕೆ ಬೀಟ್ರೋಟ್ ಹಾಕಿಲ್ಲ ಇನ್ನೊಂದು ಮೊಗ್ಗು ಥರ ಮಾಡಿದ್ದೀನಿ ಈ ಥರ ನೋಡಿ ಸಲ ಈ ಥರ ಮೂರು ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಸಣ್ಣದು ಎಷ್ಟು ಇಟ್ಕೊಬೋದು ಮೂರು ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಈ ಥರ ಸುತ್ತಬೇಕು ಅಂದರೆ ಮೇಲೆ ಇಟ್ಕೊಂಡಿರ್ಬೇಕು ಹಿಂಗೆ ಕೆಳಗಡೆ ಮಾತ್ರ ಸುತ್ತಕೊಂಡು ಬರಬೇಕು ಆಮೇಲೆ ನೆಕ್ಸ್ಟ್ ಟೈಮ್ ಕಿದ್ದ ಬೇಕಾದ್ರೆ ತೆಗಿಬೋದು ಯಾಕಂದರೆ ತುಂಬ ದಪ್ಪ ಅನಿಸ್ಬಿಟ್ರೆ ಆ ಥರ ತೆಗಿಬೋದು ಅವೆಲ್ಲ ಫ್ರೈ ಮಾಡ್ತಾ ಅಷ್ಟೇ ಅದು ಶೇಪ್ ಹಿಂಗೆ ಇರುತ್ತೆ ಮತ್ತು ನೋಡಲಿಕ್ಕೂ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ డెరేటి కూడా ఇక్కోదు నాకు బేరే అడుగు కుంగెలా బేరేదా ెస్ట్ ఎలా బంద్ర డెకరేటికి కూడా సైడల్ ఇట్క స్న్యాక్స్ బోడి బీట్రూట్ మిక్స్ మార్కెం ఇది చనగే బందో టేస్ట్ సఖ బు మాత్రం తిన్న మాత్రం బే తిని తనకు అది మెత్తగా ఇొందుతాది లాస్ట్ సండనల్ అది ఈ థర్బులు ఇష్ట ఇదో సింపలు నోడ డిఫరెంట్గా అంత మా ట్రై మిరదు ఫ్యా అదకే ఫ్యాన్సీ స్న్యాక్స్ అంతే ఇస్త నను అది బే తిన్ను డ్రై మిలో ఇష్టాగ రుచిరు ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಈಗ ನನ್ನ ಚಾನಲ್ ನೋಡ್ತಾ ಇರಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಥ್ಯಾಂಕ್ಸ್ ಫಾರ್ ವಾಚಿಂಗ್